bollywood నటి ఈషా గుప్తాతో తాను డేటింగ్లో ఉన్నానంటూ వచ్చిన వార్తలపై తాజాగా team India allrounder Hardik Pandya స్పందించారు. బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న కాఫీ విత్ కరణ్ కార్యక్రమానికి పాండ్యా, కేఎల్ రాహుల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా Karan Johar Hardik Pandya love story గురించి అడగ్గా తనదైన శైలిలో జవాబిచ్చాడు పాండ్యా. నేను ఈ మధ్యకాలంలో మూడు విషయాలను తెలుసుకున్నా. మొదటి విషయం ఏంటంటే ఒక అమ్మాయిని చూడటం, రెండోది ఏంటంటే డేటింగ్, ఇక మూడోది రిలేషన్షిప్ అని చెప్పుకొచ్చాడు. ఇప్పటి వరకు ఈ మూడు ఒకటేనేమో అని అనుకునేవాణ్ణి, కానీ మొదటి రెండు విషయాల్లో కమిట్మెంట్ అవసరం లేదని, రిలేషన్షిప్లో కమిట్మెంట్ చాలా అవసరమని తెలుసుకున్నా అంటూ పాండ్యా వెల్లడించాడు. అయితే గతంలో బాలీవుడ్ హీరోయిన్లు ఎల్లీ ఆవ్రామ్, పరిణీతి చోప్రాతోనూ పాండ్యా డేటింగ్ చేశాడని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. కాగా Esha Guptha విషయంలో మాత్రం పాండ్యా చాలా సీరియస్ గా ఉన్నాడని, ఆమెను పెళ్లి చేసుకోబోతున్నట్లు అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. వీటిపై పాండ్యా గతంలో సోషల్ మీడియాలో నేను ఒకరితో డేటింగ్ లో ఉన్నప్పుడు తనని పెళ్లి చేసుకోవాలా వద్దా అనే విషయాన్ని నాకు వదిలేయండి, ఇప్పటికైతే నాకు ఎలాంటి పెళ్లి ఆలోచనలు లేవు, దయచేసి నా ప్రైవసీకి భగ్నం కలిగించకండి అంటూ పేర్కొన్నాడు.